హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. అఖండ జాతకుడు రెండవ భాగం విందాం. మిగతా ముగ్గురు ఒక్కటయ్యారు. ప్రతాప్ మీదకి కత్తులు దూశారు. ప్రతాప్ ఎంత వీరుడైనా ముగ్గురితో పోట్లాడటం కష్టంగా ఉంది. తల్లిని బ్రతికించుకోవటానికి తెగించి పోరాడుతున్నాడు. అయినా ఉపయోగం లేకపోయింది. ఓడిపోయాడు చివరికి. వీణ్ణి కూడా చంపి పారేస్తే సరి, లేకపోతే వీడు కూడా మనకి అడ్డుగా తయారైతాడు అన్నాడు కిరణ్. రాణా, స్వరూపు అంగీకరించారు. ప్రతాప్ని తల్లిని ఒక చెట్టుకు వ్రేలాడదీశారు. క్రింద పుల్లలు పేర్చి అంటించారు. మంటలు లేచాయి. ఆ చెట్టు మీద కొండ చిలువ ఉంది. వేడికి అది నిద్ర లేచింది. దాని దృష్టి ఈ ముగ్గురి మీద పడింది. క్రిందకి ఉరికి ఆ ముగ్గుర్ని మృంగివేసింది. ప్రతాప్ కట్లు విప్పుకొని తల్లిని కిందకు దింపాడు. వారిని రక్షించి నాయనా అన్నది తల్లి. భగవంతుడే వారికి శిక్ష విధించాడు. రా అమ్మా పోదాం అన్నాడు. వారు మూర్ఖంగా ప్రవర్తించారని మనము ప్రవర్తిస్తే బాగోదు. వారు లేకుండా నేను ఆశ్రమానికి రాను చంద్రమతి నిక్కచ్చిగా చెప్పింది. కొండ చిలువ వారిని మింగినాక జీర్ణం చేసుకోవటానికి చెట్టుకు చుట్టుకోబోయింది. అలా చుట్టుకుంది అంటే వాళ్ళు ముగ్గురు నాశనం అయిపోయారన్నమాటే. జరగబోయే ప్రమాదం ప్రతాప్ గుర్తించాడు. మండుతున్న కట్టెని కొండ చిలువ మీదకి విసిరాడు. కొండ చిలువ ప్రతాప్ను కూడా మింగటానికి దగ్గరికి వచ్చి నోరు తెరిచింది. ప్రతాప్ కొండ చిలువ నోట్లోకి ఉరికాడు. రెండు దవడలు కదలకుండా గట్టిగా పట్టుకున్నాడు. అన్నలారా, తొందరగా బయటికి వచ్చేయండి. ముగ్గురు బయటపడ్డారు. కొండ చిలువ తల నరికేయండి, నేను కూడా బయటికి వస్తాను అన్నాడు ప్రతాప్. వారిలో తిరిగి దుర్మార్గం లేచింది. ప్రతాప్ని రక్షించకుండా ముందుకు పోయారు. మిమ్మల్ని రక్షించిన వాణ్ణి అలా చేయటం బాగుందంట్రా, తమ్ముణ్ణి కూడా కాపాడండి చంద్రమతి ప్రాధేయపడి అడిగింది. నిన్ను కూడా కాపాడతాం. స్వరూప ఆమెను నదిలోకి విసిరేశాడు. బాగా చేశావు, ఇక మనకి అడ్డులేదు. ప్రతాప్ని కొండచిలువ ఎలాగూ తినేస్తుంది అన్నాడు రాణా. ముగ్గురు ఏం జరుగుతుందా అని కొండ చిలువకి దూరంగా నిలబడి చూస్తున్నారు. ప్రతాప్ కొండ చిలువతో ఘోరంగా పోట్లాడుతున్నాడు. ఆ యుద్ధంలో కొండ చిలువ నదిలో పడింది. నదిలో పడగానే పూర్తిగా శక్తిని కోల్పోయింది. ప్రతాప్ అప్పుడు విజృంభించి కొండ చిలువని సంహరించాడు. కొండ చిలువ గంధర్వుడిగా మారిపోయి, ఇంద్రశాపం వల్ల ఇలా అయిపోయాను, నీ వలన విముక్తి లభించింది అంటూ ప్రతాప్ కళ్ళ మీద ఏదో రాసి, నీవు కోరినప్పుడు కనపడకుండా ఉండగలవు అని ఆకాశ మార్గాన వెళ్ళిపోయాడు. ప్రతాప్కి నదిలోని రాయి మీద తల్లి కేక వినిపించింది. అప్పటికే బాగా అలసిపోయి ఉన్నాడు. చంద్రమతి రాతిని పట్టుకుని వ్రేలాడుతోంది. ఏ క్షణంలోనైనా జారిపోవచ్చు. ప్రతాప్ ఆమెను పట్టుకుని పైకి తీసుకువచ్చాడు.
ముగ్గురు అన్నదమ్ములు ఇక్వాలుడికి ఆ ఇద్దర్నీ కొండ చిలువ మింగివేసిందని చెప్పారు. కాసేపటికి ప్రతాప్ తల్లిని తీసుకుని ఆశ్రమానికి వచ్చాడు. ఇక్వాలుడు వారిని మందలించాడు. మీరు కలిసిమెలిసి ఉండాలి నాయనా. మీ మీద ఒక బృహత్కరమైన కార్యం ఉన్నది. మీలో మీరు పోట్లాడుకుంటే దాన్ని సాధించలేరు, మీరు సుఖపడలేరు అని ఆ రాత్రి ఇక్వాలుడు నలుగురు అన్నదమ్ములతో అన్నాడు. వారంతా కలిసిమెలిసి ఉంటామని ప్రమాణం చేశారు. ముందర మీరు మీ తండ్రికి శిలారూపాన్ని పోగొట్టాలి. అది జరిగితే గాని మీకు రాజ్యార్హత రాదు అన్నాడు ఇక్వాలుడు. దానికి మేమేం చేయాలి? ప్రతాప్ అడిగాడు. ఎర్ర నెమలి రక్తంతో తడిపితే మీ తండ్రి శిలారూపం పోతుంది. కానీ అది చాలా అసాధ్యమైన కార్యం. ఎర్ర నెమలి ఎక్కడ ఉంటుంది? రాణా అడిగాడు. ఇక నేనేమీ చెప్పకూడదు. దాన్ని మీరు తెలుసుకుని సాధించి తేవాలి. నలుగురు అంగీకరించారు. తల్లి ఆశీస్సులు పొంది మర్నాడే ఎర్ర నెమలి కోసం బయలుదేరారు. చంద్రమతి వారు విజయవంతంగా రావాలని దేవుణ్ణి ప్రార్థించింది. నలుగురు పది క్రోసులు రాత్రి పగలు ప్రయాణం చేసి అలసిపోయారు. ఎంత దూరం పోవాలో తెలియదు, ఎక్కడికి పోవాలో కూడా తెలియదు. నడవటం శ్రమగా ఉంది. ఎర్రనెమలి గురించి దారిలో అందర్నీ అడుగుతూనే ఉన్నారు. ఎవరూ ఏ సమాచారమూ చెప్పలేదు. తెల్లవారేసరికి కొండమీది ఊరు చేరుకున్నారు. గ్రామం పొలిమేరలో ఒక విశాలమైన ఇల్లు కనిపించింది. చుట్టూ ఎత్తుగా గోడ ఉంది. ముందర రెండు అరుగులున్నాయి. నలుగురు దానిమీద నిద్రపోయారు. ఇంతలో పెద్దగా ఏడుపులు వినిపించాయి. కిరణ్కు మెలకువ వచ్చింది. మిగతా వారిని కూడా లేపాడు. అందరూ లోపలికి వెళ్లారు. లోపల గదిలో ఒక అందమైన అమ్మాయి బల్ల మీద కూర్చొని ఉన్నది. చుట్టూరా తల్లి, తండ్రి, ఇతర బంధువులు గట్టిగా ఏడుస్తున్నారు. ఏం జరిగింది? రాణా అడిగాడు. ఎవరూ మాట్లాడలేదు. తిరిగి స్వరూప్ అడిగాడు. అక్కడ కూర్చున్న ముసలి వ్యక్తి కసురుకున్నాడు. మా ఏడుపు మేము ఏడుస్తాం, మీకెందుకు? ఆర్చేవారా తీర్చేవారా? మీరు చెప్పందే ఏం తెలుస్తుంది? కిరణ్ అడిగాడు. మీరు క్రొత్తవారిలా ఉన్నారు. ఇన్నాళ్ల నుంచి మేమే ఏం చేయలేకపోతున్నాం, మీరేం చేస్తారు? చెబితే నష్టం లేదు కదా, మాకు వీలైతే సాయపడతాం కిరణ్ అనునయంగా అడిగాడు. తల్లి ఏడుస్తూ చెప్పింది. కిపాలుడు కొండదేశం రాజు, నిత్య పెళ్లి కొడుకు. రోజూ ఓ పెళ్లి చేసుకుని తెల్లవారేసరికి పెళ్లి కూతుర్ని సింహాలకి ఆహారంగా పడవేస్తాడు. ఇవాళ ఆ ఇంటి వారి అమ్మాయి వంతు వచ్చింది. కాసేపటిలో మేనా వస్తుంది. మరి ప్రజలంతా ఏం చేస్తున్నారు? అలాంటి మూర్ఖుణ్ణి రాజుగా ఎలా మన్నిస్తున్నారు? ప్రతాప్ అడిగాడు. వాడికి కొండదేవత వరం ఉంది నాయనా. వాడు ఎవరితో పోట్లాడితే ప్రత్యర్థి బలం వాడికి వచ్చేస్తుంది. అందుకే ఎలాంటి వీరుడు వాణ్ణి ఓడించలేకపోతున్నాడు. అందుకే ఇలా దౌర్జన్యాలు చేస్తున్నాడు.
ఓ ముసలమ్మ పాయసం తెచ్చి ఆ అమ్మాయికిచ్చింది. తాగమ్మా, ఇదే మేం కడసారి పెట్టేది. ప్రతాప్ వారికి ధైర్యం చెప్పాడు. కిపాలుణ్ణి నేను సంహరిస్తాను, మీ అమ్మాయిని సురక్షితంగా అప్పగిస్తాను. వారెవరూ నమ్మలేదు. అనవసరంగా నువ్వు ప్రాణాలు పోగొట్టుకోకని సలహా ఇచ్చారు. అయినా ప్రతాపు తన నిశ్చయం మార్చుకోలేదు. మనందరికంటే అతడే నయం, ప్రయత్నించనీయండి, మన అదృష్టం బాగుంటే అమ్మాయి దక్కుతుంది అన్నాడు తండ్రి. నలుగురు అన్నదమ్ములను ఆ పిల్ల తండ్రి లోపలికి తీసుకుపోయాడు. స్నానాలు అయ్యాక విందు భోజనం పెట్టాడు. ఇంతలో మంగళ వాయిద్యాల చప్పుడయింది. కొండరాజు భటులు మేనా తీసుకుని వచ్చారు. తిరిగి ఇంట్లో ఏడుపులు ప్రారంభమయ్యాయి. మనకెందుకురా ఈ తంట? చెయ్యలేని పనుల కోసం ప్రాణాలు పోగొట్టుకోవటం ఎందుకు? పద పద పోదాం. మనం ఎర్ర నెమలి కోసం వచ్చాం, వీళ్ళని రక్షించడానికి కాదు, స్వరూప్ చెప్పాడు. ఇప్పుడు నేను మాట తిరగను, మీకు భయమైతే మీరు రాకండి, ప్రతాప్ పట్టుదలగా అన్నాడు. రాజభటులు చిరాకు పడిపోయారు. ఏడ్చే వాళ్ళందర్నీ కొరడాలతో బాదారు. ఆ అమ్మాయిని మేనా ఎక్కించుకుని తీసుకుపోయారు. ప్రతాపు గంధర్వుడు ఇచ్చిన వరం ఇప్పుడు ఉపయోగించుకున్నాడు. కనపడకుండా ఉండాలి అని మేనా ఎక్కి కూర్చున్నాడు. ఈ పిల్ల ఇంత బరువుగా ఉందేంట్రా? మోసే బోయిలలో ఒకడు అన్నాడు. ఒకడు మేనా ఆపి లోపలంతా పరీక్షగా చూశాడు. ఆ అమ్మాయి తప్ప ఎవరూ లేరు. తిరిగి మేనా బయలుదేరింది. కోటకి రాగానే పూలవనంలో మేనా ఆపి బోయీలు భటులు వెళ్ళిపోయారు. అక్కడికి రెండు ఏనుగులు వచ్చాయి. అవి రెండు మేనా చుట్టూ ఓసారి ప్రదక్షిణ చేశాయి. ఓ ఏనుగు మేనా ఎత్తి మరో ఏనుగు మీద పెట్టింది. మేనాని పెట్టుకున్న ఏనుగు ముందర, రెండో ఏనుగు వెనకాల బయలుదేరాయి. ప్రతాపు మేనాలో నుంచి అంతా చూస్తున్నాడు. పూలతోట దాటి మైదానంలోకి వచ్చాయి ఏనుగులు. అక్కడ రకరకాల పాములు పడగలు ఎత్తి ఆడుతున్నాయి. రకరకాల విన్యాసాలు చేస్తున్నాయి. వాటి బుసలు ఘోరంగా వినిపిస్తున్నాయి. ఎక్కడ చూసినా పాములే. ఏనుగుల్ని మాత్రం అవి ఏమీ చేయటం లేదు. ఆ అమ్మాయి మేనాలో నుంచి చూసి భయపడిపోయింది. భయంగా ఏడవసాగింది. నేనున్నాను కదా, నీకు భయమెందుకు అన్నాడు ప్రతాప్. ఆ అమ్మాయి మాటలు వింది. మనిషి కనిపించక అటు ఇటు చూసింది. ప్రతాపు నిజరూపం చూపించాడు. ఇప్పటిదాకా ఎక్కడ ఉన్నారు? ఆశ్చర్యంగా అడిగింది. ప్రతాప్ చెప్పి, నీ పేరేమిటి అని అడిగాడు. మంజీరా. నీకేం భయం లేదు, నేను రక్షిస్తాను. మంజీరకి ధైర్యం వచ్చింది. ఇప్పటిదాకా బ్రతుకు మీద ఆశ వదిలేసుకుంది. ప్రతాప్ని చూడగానే ధైర్యం కలిగింది. పాముల వనం దాటాక ఇక అంతా ఊబి. ఏనుగులు అతి నెమ్మదిగా పోతున్నాయి. కిపాలుడు మానవ మాతృలకి లొంగకుండా ఈ విధంగా కోట కట్టుకున్నాడన్నమాట అనుకున్నాడు ప్రతాప్.
ఊబినేల దాటాక ఏనుగులు సొరంగంలోకి వెళ్ళాయి. ప్రతాప్కి ఏమీ కనిపించలేదు. ఏనుగులు సొరంగం దాటి చెరువు దగ్గరికి వచ్చాయి. చుట్టూ ఎర్రటి నీరు మరుగుతోంది. మధ్యలో పాలరాతి భవనం. ఏనుగులు మేనాని దింపి తిరిగి వెనక్కి వెళ్ళిపోయాయి. కాసేపటికి ఓ రాతి మనిషి అక్కడికి వచ్చాడు. కాళ్ళు చేతులు కళ్ళు తప్ప మిగిలినవన్నీ శిలగానే ఉన్నాయి. మేనా తెరిచి మంజీరాను దింపాడు రాతి మనిషి. అక్కడ ఒక రాతి స్త్రీ రకరకాల పూలు దండగా కడుతోంది. మంజీరను చూసి, ఈ రాత్రి భోగానికి నువ్వా అంది. ఈ పిల్ల బరువుగా ఉంది మాత అన్నాడు రాతి మనిషి. అనవసరంగా భయపడతావెందుకురా? ఎవరినైనా సాయం తీసుకుని వచ్చిందంటావా? అసంభవం. లోపల మరో మనిషి ఉంటే ఏనుగులు మేనా తలుపులు తెరిచి చంపివేస్తాయి. అక్కడ తప్పించుకున్నా పాములు ఊరుకోవు. ఆ ఏనుగులు వాటి మీద అమ్మాయి మీద తప్ప ఎవరు వచ్చినా విషం గుమ్మరిస్తాయి. అక్కడ దాటినా ఊబీ నేలలో అడుగు వేస్తే మరలా రాదు. ఆ రెండు ఏనుగులు తప్ప ఎవరూ అందులో నడవలేరు. తర్వాత కత్తుల సొరంగం. మనిషి అడుగు వేస్తే చాలు కోసివేస్తాయి. ఎర్ర చెరువులో రాతి మనుషులు తప్ప ఎవరు దిగినా మండిపోవాల్సిందే. ఇవి మన కిపాలుడు ప్రభువు ఏర్పాట్లు. ఆయన్ని జయించటం అసంభవం. వెయ్యి సంవత్సరాల నుంచి చూస్తున్నా ఆయన్ని ఎవరూ ఓడించలేదు అంది రాతి స్త్రీ. రోజూ తెచ్చే అమ్మాయిలు ఇంత బరువుగా లేరు, అందుకే అన్నా. రాతి స్త్రీ దండగట్టడం ఆపి మంజీరను ఎత్తుకుంది. ప్రతాప్ తప్పుకుని గదిలోని కిటికీలో కూర్చున్నాడు. నీ ముఖం ఇంత తేలిగ్గా ఉంటే బరువంటావేమిట్రా, పోయి నీ పని చూసుకో అంది. రాతి మనిషి వెళ్ళిపోయాడు. మంజీర దుస్తులు తొలగించి కొత్త బట్టలు కట్టింది రాతి స్త్రీ. అన్ని రకాల పూలు పెట్టింది. వజ్రాలు వైడూర్యాలతో అలంకరించింది. గోడకి ఉన్న అద్దాన్ని తిరగవేసింది రాతి స్త్రీ. గదిలో నుంచి కిందకు మెట్లు కనిపించాయి. వెళ్ళు, ప్రభువు పిలుస్తున్నారు. మంజీరని మెట్ల మీద నుంచి క్రిందకు తోసింది. కిరణ్ను, రాణా, స్వరూపు నాలుగు రోజులు తమ్ముడు కోసం ఎదురుచూశారు. ప్రతాప్ రాలేదు. వాణ్ణి గురించి మన ప్రయాణం ఆపుకోవటం అనవసరం. కిపాలుడు చేతిలో ఈ పాటికి చనిపోయే ఉంటాడు. వాడు మొదట్నుంచి మన మాట వినటం లేదు. వాడికి ఇలాంటి శాస్తి జరగవలసిందే అన్నాడు రాణా. మిగతా ఇద్దరూ అతడి మాటలు నమ్మారు. ప్రతాప్ చనిపోయాడని నిశ్చయించుకుని ముందుకు సాగారు. నడిచిపోవటం దుర్భరంగా ఉంది. పైగా దగ్గర ఎలాంటి పైకమూ లేదు. సత్రాలు లేని చోట భోజనం దొరకటం లేదు. పస్తులతో ముందుకు సాగిన ఎర్రనెమలి గురించి ఏం తెలియటం లేదు. మనం ఏదైనా ఉపాయం ఆలోచించాలి. ఇలా తిరిగితే ఏం లాభం కిరణ్ చెప్పాడు ఒకరోజున.
రాత్రికి ఓ దేవాలయంలో బస చేశారు. పూజారి పెట్టిన ప్రసాదం తిని పడుకున్నారు. స్వరూప్ రాణా నిద్రపోయారు. కిరణ్కి నిద్ర పట్టలేదు. పట్టణంలో నాలుగు వీధులు తిరిగాడు. వరాహగుప్త ఆ పట్టణంలో కోటీశ్వరుడు. సముద్ర వ్యాపారాలు చేసి ఎంతో ధనం సంపాదించాడు. ఆ రాత్రి నిద్ర పట్టక వెన్నెలలో పూల తోటలో పచార్లు చేస్తున్నాడు. కిరణ్ను ఒక పొదల చాటున దాంకుని, త్వరలో నీ ఇల్లు లూటీ చేస్తాను, కాసుకో అన్నాడు. వరాహగుప్త అటూ ఇటూ చూశాడు. గజదొంగ గంగన్నని ఎవరూ పట్టుకోలేరు. వరాహగుప్తకి భయం వేసి లోపలికి వెళ్ళిపోయాడు. కిరణ్ నవ్వుకుంటూ దేవాలయానికి పోయి పడుకున్నాడు. ఉదయాన్నే రాణాని స్వరూప్ని తీసుకుని వరాహగుప్త భవనానికి వెళ్ళాడు. మీ దగ్గర ఏదైనా ఉద్యోగం కావాలి అడిగాడు కిరణ్. సరే, గజదొంగ గంగన్న ఈ ఊర్లోనే ఉన్నాడు. లూటీ చేస్తానని ధనవంతుల్ని హెచ్చరిస్తున్నాడు. మిమ్మల్ని కాపాడదామని వచ్చాము. మేం రక్షణగా ఉంటే గంగన్న ఏం చేయలేడు. వరాహగుప్త ఆ మాటలు నమ్మాడు. ముగ్గుర్ని రక్షకులుగా నియమించుకున్నాడు. కిరణ్ను రాణా స్వరూప్కి తిండి బాధ తప్పింది. అన్ని సుఖాలు అందుబాటులో ఉన్నాయి. బెదిరించిన గంగన్న ఎందుకు రాలేదా అని వరాహగుప్తకి కొన్నాళ్లకు అనుమానం వచ్చింది. విశ్వవర్ధనుణ్ణి అడిగాడు. విశ్వవర్ధనుడు కూడా ఆ పట్టణంలో ధనవంతుడు. నాకు ఎలాంటి బెదిరింపులు రాలేదే అన్నాడు విశ్వవర్ధనుడు. వరాహగుప్త మరో ఇద్దరిని అడిగి ఇంటికి వచ్చి కిరణ్ని పిలిచి, పట్టణంలో ఎవ్వర్నీ గంగన్న బెదిరించలేదు, నన్నే ఎందుకు బెదిరించాడు అని అడిగాడు. బెదిరించినట్లు చెబితే గంగన్న చంపివేస్తాడని అలా చెప్పి ఉంటారు. రాత్రి ఇద్దరు వ్యక్తులు మన గోడ దాటుతుండగా చూశాము, మమ్మల్ని చూసి పారిపోయారు. వరాహగుప్త మరేం మాట్లాడలేదు. అతను నమ్మటం లేదని రాణా చేత దొంగ వేషం వేయించి రాత్రి గదిలోకి పంపాడు. తాళాలు ఏవి? రాణా గర్జించాడు దగ్గరికి పోయి. వరాహగుప్త దొంగల బాధ గురించి దుప్పటిలో కత్తి దాచుకుంటున్నాడు. వచ్చినవాడు గజదొంగని కత్తి తీసి పొడవబోయాడు. రాణా తప్పించుకుని ఆ కత్తితో వరాహగుప్తని పొడిచి చంపివేశాడు. వరాహగుప్త కెవ్వుమన్నాడు. స్వరూపు కిరణు వచ్చారు. జరిగిన ఘోరం చూసి, ఏం చెబితే ఏం చేశావురా అని అడిగారు. నేను చంపకపోతే వాడే నన్ను చంపేసును. చర్చించుకోవటానికి అది సమయం కాదని కిరణ్ను సంచులలోకి వరాహగుప్త పెట్టెలోని ధనము, బంగారము, వజ్రాలు పట్టి, పదండి పోదాం, ఇక్కడ ఉంటే ప్రమాదం అన్నాడు. ముగ్గురు ఎవరూ చూడకుండా తోటలోకి వచ్చి గుర్రాల మీద బయలుదేరారు.
గుర్రాలను వేగంగా పరిగెత్తించారు. వెనకమాల ఎవరైనా తరుముకొస్తున్నారని భయం. ఏ దారి కనిపిస్తే ఆ దారిన గుర్రాలు పరుగుదీశాయి. తెల్లవారేసరికి ఓ నదీ తీరం చేరుకున్నారు. గుర్రాల్ని వదిలి పడవ ఎక్కారు. అది పెద్ద రహదారి పడవ. చాలామంది ప్రయాణీకులున్నారు. ముగ్గురు అన్నదమ్ములు తెరచాప దగ్గర బల్ల మీద కూర్చున్నారు. దగ్గరున్న అంతులేని సంపద అమితమైన సంతోషం ఇస్తుంది. మన దగ్గర అంతులేని సంపద ఉంది. ఎర్రనెమలిని సాధించటం ఇప్పుడు సులభం. డబ్బుకు దొరకని వస్తువు ఏముంది అన్నాడు రాణా. ఆ ఎర్రనెమలి ఎక్కడుందో తెలియాలి కదా, ఇప్పటిదాకా ఎవరూ చెప్పలేకపోయారు అన్నాడు స్వరూపు. వీరి మాటలు చాటు నుంచి ఓ సాధువు విన్నాడు. దగ్గరకు వచ్చి మాటలు కలిపాడు. ఎర్రనెమలి గురించి మీకు తెలుసా? కిరణ్ అడిగాడు. అది చాలా అసాధ్యమైన కార్యం నాయనా. పూజలు చేసి దుర్బిణి వేసి చూడాలి. చాలా ఖర్చయితుంది అన్నాడు సాధువు. ఎంతైనా పర్వాలేదు, చెప్పండి. రేవులో పడవ ఆగింది. సాధువు వెంట తీరం మీద నడిచి ఆశ్రమానికి వచ్చారు. ఆ సాధువు బ్రతుకు తెరువు కోసం కాషాయ గడ్డాలు వేసుకున్న బాపతు. కొన్ని ఇంద్రజాల విద్యలు తెలుసు. అన్నదమ్ములు చూస్తుండగా శీర్షాసనం వేశాడు. తల మీద నడుస్తూ ఏవో మంత్రాలు చదివాడు. కుడి చెయ్యి మీద నిలబడి మంటల చుట్టూ ధ్యానం చేశాడు. ఈ సాధువు మహిమలు కలవాడేనని అన్నదమ్ములు నమ్మారు. సాధువు సాయంత్రం వేళ ఆశ్రమం ఎదురుగా ఉన్న మంటపంలో అగ్నిహోత్రం వెలిగించాడు. అన్నదమ్ములు ఎదురుగా కూర్చున్నారు. సాధువు నెయ్యి పోస్తూ మంత్రాలు చదువుతున్నాడు. నాయన్లారా, ఈ అగ్నిహోత్రంలో నుంచి ముందర పొగ వస్తుంది. తర్వాత ఒక అద్దం వస్తుంది. అందులో ఎర్రటి నెమలి ఎక్కడ ఉందో కనిపిస్తుంది, చూతురుగాని అన్నాడు సాధువు. అన్నదమ్ములు చూస్తున్నారు. పొగ ఉద్ధృతంగా రాసాగింది. దానికి తట్టుకోలేకపోయారు వాళ్ళు. స్పృహ తప్పి పడిపోయారు. లేచేసరికి సూర్యోదయం అయింది. ఆశ్రమం నిశ్శబ్దంగా ఉంది. సాధువు శిష్యులు కనిపించలేదు. ఆశ్రమంలో దాచిన బంగారు సంచులు కనిపించలేదు. ముగ్గురికి అప్పుడు జ్ఞానోదయమైంది. సాధువు చేసిన మోసానికి తిట్టుకుంటూ బయలుదేరారు. ఓ పట్టణంలోకి రాగానే రాజభటులు పట్టుకుని బంధించారు. వరాహగుప్త బంధువులు వారిపై ఫిర్యాదు చేశారు. మీరిలో వరాహగుప్తుని చంపిందెవరు? రాజుగారు అడిగారు. వారేం మాట్లాడలేదు. దోచుకున్న ధనం ఏం చేశారు? సాధువు వరాహగుప్తుణ్ణి చంపి ధనం దోచుకుపోయాడని కిరణ్ చెప్పాడు. రాజుగారు సాధువు వివరాలు అడిగాడు. భటులను సాధువు గురించి గాలించమని చెప్పి, వీరిని సాధువు దొరికేదాకా బంధించండి. సాధువు నెల రోజుల్లో దొరక్కపోతే వీరు ముగ్గుర్ని ఉరితీయండి రాజు తీర్పు చెప్పాడు.
రోజులు గడుస్తున్నాయి. సాధువు మారువేషాల్లో మరో దేశం పారిపోయాడు. అంచేత దొరకలేదు. రాజు వారికి ఉరిశిక్ష ఖాయపరిచాడు. పున్నమి నాడు ఉరితీస్తాం. మీ చివరి కోరిక ఏమిటో చెప్పండి, సవ్యమైనదైతే తీర్చబడుతుంది అన్నాడు కారాగార అధికారి. ముగ్గురు ఆలోచనలో పడ్డారు. కిరణ్కి ఒక రోజైనా రాజు చేయాలని ఉంది. రాణాకి విందు భోజనం చేయాలని ఉంది. మీరు తెలివి తక్కువగా అడగండి, మనం ఇక్కడి నుంచి ఎలాగైనా తప్పించుకోవాలి. దానికో ఉపాయం ఆలోచించాను అన్నాడు స్వరూప్. కారాగార అధికారి రాగానే మాకు సముద్ర స్నానం చేయాలని ఉంది అన్నారు. రాజుగారు ఇరవై మంది భటులను ఇచ్చి వారిని సముద్ర స్నానానికి పంపించాడు. భటులు ఒడ్డున ఉన్నారు. ముగ్గురు సముద్రంలోకి దిగి ములుగు ఈత కొడుతూ ముందుకు సాగిపోయారు. మధ్యాహ్నం ఒడ్డుకు చేరుకున్నారు. చాలాసేపు ఈదటం వలన వారికి శ్రమగా ఉంది. ఒడ్డున ఉన్న పెద్ద రాయి మీద కూర్చున్నారు. రాయి ఆకాశ మార్గాన ఎగరసాగింది. అది ముగ్గురికి ఆశ్చర్యంగానూ భయంగానూ ఉంది. అఖండ జాతకుడు రెండవ భాగం సమాప్తం. రేపు మూడవ భాగం చెప్పుకుందాం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. Thank you.